చూసినప్పుడు మనకి పాప క్షమాపణ అనేది కలుగుతున్నది. అది రెండవ ఆశీర్వాదం. మూడవదిగా విశ్వాసం ద్వారాగా నీతి కలుగుతున్నది. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఒకటవ వచనం చదవండి. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఒకటవ వచనము చదవండి. అక్కడ ఏమున్నది? రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఒకటవ వచనం. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము. కాబట్టి మన విశ్వాసం ద్వారాగా నీతిమంతులు తీర్చబడుతున్నాం. నువ్వు చేసేటువంటి దాన ధర్మాలు, నువ్వు చేసేటువంటి గొప్ప గొప్ప కార్యాలు ఇవి మన నీతిమంతులుగా తీర్చబడదు. కానీ యేసునందు విశ్వాసముంచుట ద్వారాగా నీవు నీతిమంతురాలుగా తీర్చబడుతున్నావు, నీతిమంతులుగా తీర్చబడుతున్నావు. కాబట్టి విశ్వాసం ద్వారాగా మనకు వచ్చే మరొక ఆశీర్వాదం ఏంటంటే యేసునందు విశ్వాసం ఉంచడం ద్వారాగా నీ నీతిమంతురాగా నీతిమంతురాలుగా ఉండబడుతున్నావు. అది మరొక ఆశీర్వాదము. మరొకటి దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదం ఏంటో చూద్దాం. మార్కు రాసిన సువార్త ఐదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం చదవండి. మార్కు రాసిన సువార్త ఐదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. విశ్వాసం ద్వారాగా దేవుడు మనకిచ్చే ఆశీర్వాదం ఏంటో, అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానవై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగును గాక అని చెప్పాడు. కాబట్టి విశ్వాసం ద్వారాగా మనకేం జరుగుతుంది? స్వస్థత. ఏం జరుగుతుందమ్మా? స్వస్థత లభిస్తున్నది. ప్రభు వస్తా ఉన్నాడు. ఆ గ్రామ గ్రామాలు తిరిగి సువార్త ప్రకటన చేస్తూ ఉంటే ప్రభు ఎక్కడికి వెళ్ళినా కూడా జనాలు గుంపులు గుంపులు తండోపు తండాలుగా వస్తూ ఉన్నారు. ఉదాహరణకి మన గ్రామం వచ్చారనుకో, ప్రభు చుట్టూరు ప్రజలు ఉంటా ఉన్నారు. అయితే ఒక స్త్రీ ఉన్నది, ఆమెకి పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావ రోగం ఉన్నది. ఎన్ని సంవత్సరాల నుండి? పన్నెండు సంవత్సరాల నుంచి. ఏ రోగం అది? రక్తస్రావ రోగం. రక్తం పోతూ ఉంటుంది. మన శక్తి లేకపోతే మన ప్రాణము చనిపోతాడంటే ఆయన రక్తం లేకపోతే ఏమవుతాడు? చనిపోతారు కదా. కాబట్టి డేంజర్లో పడతారు. ఈమె రక్తం అంతా ఆ రక్తస్రావం జరిగినందువల్ల ఎంతో బలహీనరాలైపోయింది. ఎంతోమంది వైద్యుల దగ్గరికి వెళ్ళింది, ఇది డబ్బంతా ఖర్చు పెట్టింది, కానీ స్వస్థత జరగలేదు, వ్యాధి తగ్గలేదు. ఎవరో చెప్పారు, మీలాంటి వాళ్ళు ఎవరో చెప్పారమ్మా, యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచండి, యేసు ప్రభు గొప్ప దేవుడు, రక్షకుడు, ఆయన చనిపోయిన వారు లేపుతున్నాడు, కుంటి వాళ్ళకు కాళ్ళు ఇస్తున్నాడు, గుడ్డి వాళ్ళకు కళ్ళు ఇస్తున్నాడు, ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు. కాబట్టి యేసునందు విశ్వాసం ఉంచండి, మీకు దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడని ఎవరో చెప్పారు.
అప్పుడు ఆమెకు విశ్వాసం వచ్చింది. ఏమొచ్చింది ఆమెకి? విశ్వాసం వచ్చింది. కానీ ఏసైని ఎలా తాకాలి, ఏసైని ఎలా అడగాలి? చుట్టూరు ప్రజలు ఉన్నారు. అయితే ఆమె ఏం చేసిందంటే ప్రయత్నం చేసింది. ఏం చేసింది? ప్రయత్నం చేసి ట్రై చేసింది. ఎలాగైనా ఏసైని మాట్లాడాలనుకుంది, కానీ ఏసైతో మాట్లాడడానికి అవకాశము దొరకలా. చివరికి దేవుడు ఒక ఆలోచన ఇచ్చాడు, కనీసము ఆయన వస్త్రాలన్నా తాకితే నాకు స్వస్థత వస్తుందేమోనని. ఆ జనంలో ఏం చేసింది? ప్రాకుకుంటా వెళ్తున్నది. రక్తస్రావ రోగం కదా, శక్తి లేదు ఆమెలో. ప్రాకుకుంటా ప్రాకుంటా వెళ్ళేసి చివరికి ఏసయ్య వస్త్రాలు తాకింది. ఎప్పుడైతే ప్రభు వస్త్రాలు ముట్టిందో వెంటనే ఆమెలోకి ఏమొచ్చింది? స్వస్థత వచ్చింది. దేవుని స్తోత్రం తెలియచేద్దాం. హల్లెలూయా. చూసావా ఎలాంటి విశ్వాసము? ప్రభుతో మాట్లాడే అవకాశం లేకపోయినా కనీసం ఆయన వస్త్రాలైనా ముట్టాలి. ఆయన వస్త్రాల్లో, ఆయన మాటలో స్వస్థత ఉన్నది, ఆయన వస్త్రంలో స్వస్థత ఉన్నది, ఆయన ఉమ్మిలో కూడా స్వస్థత అనేది ఉన్నది. ఎప్పుడైతే ఆమె స్వస్థత పొందుకున్నదో ప్రభు చుట్టూ చూస్తున్నాడు, ఎవరు నన్ను తాకారు, ఎవరు నన్ను తాకారు అని అనుకుంటే అందరూ ఎవరయ్యా, ప్రజలందరూ నీ మీద పడుతున్నారు, ఎవరు తాకారో మాకు తెలీదు అని శిష్యులు చెప్తా ఉంటే అప్పుడు ఆమె ఎప్పుడైతే ఆ యొక్క పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావ కలిగిన ఆ స్త్రీ భయపడుతూ భయపడుతూ ప్రభు మీదకి వచ్చేసి ఆయన యొక్క మోకాళ్ళు ఉన్నది. చూడండి, అక్కడ మనం చూస్తాం. అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు చెప్పెను. దేవుని స్తోత్రం తెలియచేద్దాం. హల్లెలూయా. మన సంగతి అంతా ఎవరు చెప్పాలి? యేసయ్య చెప్పాలి. మనకు సమాధానం ఎవరి దగ్గర ఉంటున్నది? యేసయ్య దగ్గర ఉంటున్నది. మన స్వస్థత యేసయ్య దగ్గర.